అరణ్యకాండము అరవది మూడవ సర్గము. స్నేహము, మోహము, శోకము, సాటిలేని సంతాపము యొక్క భారముతో కృంగి మిక్కిలి బాధనొందుచున్న రాముడు తన దుఃఖమునకై తనవలే బాధనొందుచున్న తమ్మునితో తిరిగి ఇట్లనెను. దుఃఖము పైన దుఃఖము నన్ను విడవకుండగా నా గుండెలు పగులునట్లుగా బాధించుచున్నది. లోకములో నా వంటి పాపాత్ముడు ఇంకొకడున్నాడా? పూర్వజన్మమున పాపకార్యములనెన్నింటినో సంతోషముతో చేసియుండుటచే ఈ జన్మమునందు తత్ఫలితముగా భరింపరాని దుఃఖము మీద దుఃఖము విడవకుండగా కలుగుచున్నది. సాటిలేని రాజ్యము నాశనమగుటై హితుల ఆప్తుల ఎడబాటును, తండ్రి చావును, నా తల్లిని విడిచివచ్చుటయు అనునవన్నీయు నా దేహమును దహించుచుండగా అడవిలో పడుచున్న దేహకష్టము నెపములచే మరువగలిగి తిని. జానకిని ఎడబాయుటచే తిరిగి ఆ దుఃఖము సమిధలచే ప్రజ్వరిల్ల చేయబడిన అగ్నియేమయ్యను సుమా. రాక్షసుడెవ్వడో జానకిని బలాత్కారముగా పట్టుకొని ఆకాశమున పారుచుండగా ఆ కోమలి దిక్కులేని దానివలే అపస్వరముతో నేర్చియుండును గదా. ఎర్రచందనము పూయబడిన మనోహరములైన జానకి స్తనములను దుర్మార్గుడెవ్వడో రక్తధారలు కారున్నట్లుగా రక్కెనేమో గదా. మృదుమధురములైన మాటలు గలదియు, నల్లని జుట్టుగలదియు, అందమైన ముచ్చట గొల్పునదియునగు ఆమె ముఖము రాహుచే పట్టబడిన చంద్రుని వలె వన్నె తరగకుండునా. తారాహారములు మొదలైన వానిచే అందమైన మెడగల ఆ సీతను చీల్చి నీచులు నెత్తురు త్రావిరేమో గదా. ఒంటరిగా నేను విడిచి వెళ్ళగా వనములో రాక్షసులు బాధలు పెట్టుచుండగా పురరివలే నేడవకుండునా. ఇదియే గోదావరి. ఇది నా ప్రియురాలికి ఎక్కువ ఇష్టమైనది. ప్రతిదినము నిచ్చటికి వచ్చుచుండెడిది. తామర రేకుల వంటి కన్నులు గలదియగు జానకి ఇందుండున ఉండదు. ఎప్పుడునూ ఒంటరిగా ఇచ్చటకు వచ్చినది కాదు గదా. ఈ రాతి ప్రదేశమునందు ఉత్తమశీలయగు సీత ఇంతకు మునుపిచ్చట నుండి నవ్వు మొగముతో నా సమక్షమందు నీతో నవ్వుచు చాలా మాటలు పలికెను గదా. పద్మం వంటి ముఖం గలదియు పద్మం వంటి నేత్రములు గలదియు నగు సీత పద్మముల కొరకై ఈ గౌతమీ నదికి వచ్చెనేమో. తానొంటరిగా ఆశ్రమము విడిచిరాదు గదా. అటువంటి పద్మాక్షి నేడిచ్చటికి ఒంటరిగా వచ్చునా. సాటిలేని పుష్పములతో కూడినదియు తుమ్మెదలు చిలుకలు మొదలగు పక్షులు గలదియు అగు నీ పుష్ప పొదరిండ్లను సమీపించి ఉండునా? వెళ్ళియుండదు. సీతాసతి పిరికి మనస్సు గలది కదా. ఈ త్రిభువనముల వారి యొక్క కృతాకృతములను సత్యాసత్యములను తెలిసిన ఓ ఆదిత్యుడా రవి, నీకు మొక్కెదను. నా కాంత ఎచ్చటికి వెళ్ళినదో, ఏ కఠినాత్ముడైనా తీసుకుని వెళ్ళనో చెప్పవయ్యా. ఓ వాయుదేవా, నీకు తెలియనిది భువనములందు లేదు గదా. సీత చనిపోయినదో, ఎవరైనా నెత్తుకొని పోయరో, వనమధ్యమందెక్కడైనా చిక్కుబడినదో ఆలస్యము చేయక చెప్పుము అని ఈ విధముగా కౌసల్యకుమారుడు ప్రలాపించుచుండగా ధైర్యము గల లక్ష్మణుడు అప్పటికి తగిన మాటలను రాముని ఆరాటమును మాన్పుటకై ఇట్లు చెప్పెను. దుఃఖమును మానుమన్నా, వెతల జిక్కి తపింపకుమన్నా, ధైర్యమును వహింపుమన్నా, దైన్యముతో కృషింపకుమన్నా ఆ జానకీదేవిని తగిన విధముగా వెతుకుదుము. రాఘవదయ్యా, ఎంతటి కష్టములు కలిగిన వేలందైనను మహాత్ములు మిక్కిలిగా దుఃఖింపరుగదన్నా అని ఈ విధముగా సుమిత్రాతనయుడు ఎన్ని విధముల ధైర్యము చెప్పినను వినకుండా దుఃఖించుచు జానకీనాథుడు మరల సౌమిత్రితో నిట్లనెను. అరణ్యకాండము అరవై మూడవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.